మీరు జెండాలు కండువాలు పెట్టుకొని పోతారు కాబట్టి అది రాజకీయ కార్యక్రమం కూడా అవుతుంది అనేది.
నమస్తేనా. ఒక మహిళల తరపున బాధ్యతగా ఈరోజు నేను ఈ ప్రోగ్రాం చేస్తున్నాను కాబట్టి కండువా వేసుకుంటానని మీ పర్మిషన్ కోరాను. మన అనంతపురంలో ఇలాంటి వీధులు ఉన్నాయా, ఈ సమస్యలు ఉన్నాయా అని వెళ్ళే వరకు కూడా నాకు కూడా తెలియదు.
అంటే అనంతపురంలో చాలా వరకు అభివృద్ధి జరిగింది అనే దాంట్లో ఏ విధమైన డౌట్ లేదు నాకు. కానీ కావాల్సినంత జరిగిందా, జరగాల్సిన చోట జరిగిందా అనేది పెద్ద ప్రశ్న. నా దగ్గర ఈ పేపర్ ఉంది. ఇది ఇంటింటికి వాళ్ళ కార్యక్రమంలో, ఒక రాజకీయ పార్టీ కార్యక్రమంలో అనంతపురంలో దాదాపు 1045 కోట్లతో అభివృద్ధి జరిగింది అనే ఒక బ్రోషర్ ఇది.
ఇది చూసినా చూడకపోయినా 800 కోట్లు అంటారు, 1040 కోట్లు అంటారు. ఎక్కడ అభివృద్ధి జరిగింది? కనీసం సాఫీగా 1 కిలోమీటర్ దూరం కూడా నగరంలో ఒక వెహికల్ కానీ బండి కానీ తోలుకుంటూ పోయే పరిస్థితి లేదు. అన్ని అడుగు అడుగున్నరవి పెట్టేసి అవి కూడా సరైన సంరక్షణ లేకుండా ఎండిపోయి ఆవులు తినేసి ఇలా ప్రతి పని కూడా అవినీతి. ఏదైనా చేశారంటే కేంద్ర నిధులతోనే చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంకట్రామరెడ్డి గారికి ఎంపీగా ఎమ్మెల్యేగా అనంతపురం అవకాశం ఇస్తే ఏం అభివృద్ధి చేశారని ఆయన్ని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం.
కానీ మున్సిపాలిటీలో నీటి సమస్యకి ఎమ్మెల్యే గారికి సంబంధం ఏముంది? మున్సిపాలిటీలో నీటి సమస్య చూసుకోవాల్సింది మున్సిపాలిటీ కదా.
మున్సిపల్
వెంకట్రామరెడ్డి గారు లాస్ట్ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు మీకు ఏమైనా గుర్తున్నాయా?
ఉన్నాయనా?
ఏమి చెప్పండి. పబ్లిక్ గ్రీవెన్స్ కోసం ఉన్న ఇన్ని కార్యక్రమాలున్నా ప్రజల్లో ఆ చైతన్యం లేకోకుండా వాళ్ళ సమస్యలను వాళ్ళు చెప్పుకునే ధైర్యం లేని ఈ ప్రజల కోసము నాలాంటి వాళ్ళు కానీ మీలాంటి వాళ్ళు కానీ అసలు ఎందుకు పోరాడాలా అనేది నా ప్రశ్న.
మేము వెళ్ళి మాట్లాడిచ్చినా కూడా ఎవరన్నా చూస్తాన్నారా, వింటున్నారా, వీళ్ళతో నవ్వడం కానీ చూసారా అని పక్కకు చూసుకుంటారు. అంటే ఒక భయం క్రియేట్ చేశారు. ఇప్పుడు
ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను 10వ తరగతిలో ఉన్నప్పటి నుంచి ఇంటా ఉండేది. అంటే 1987 నుంచి నేను ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ప్రతి ఎన్నికల్లోనూ వస్తారు, మాట్లాడతారు, పోతారు.
ఈ అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందిన్నా ఎవరు వచ్చినా కూడా ఇవన్నీ సేఫ్టీ వాల్స్ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అక్రమ కట్టడాలు కానీ, నీటి సమస్య కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఇలాంటివన్నీ అత్యవసరంగా అనంతపురానికి అవసరమైన సమస్యలు. ఎన్ని కష్ట
జనసేన మీ పార్టీకి వేస్తున్న సూటి ప్రశ్న నేను అనంతపురం నగరం వరకు మీరు అసలు ప్లాస్టిక్ నిర్మూలన పైన ఏ విధమైన పోరాటం కానీ, ఏ విధమైన ప్రశ్నలు కానీ, ఏ విధమైన పిటిషన్లు కానీ ఏమి కూడా ఎందుకు చేయలేదు?
మీరు చెప్పింది నిజమేనా? అనంతపురం నగరంలో ప్లాస్టిక్ సమస్య గురించి జనసేన పార్టీ తరఫున మా పార్టీ నాయకులు కానీ మేము కానీ ఎప్పుడూ మాట్లాడలేదు.
మీరు వస్తే ఏం చేస్తారు? ఎవరొచ్చినా ఏం చేయాలా?
నేను వచ్చినా ఎవరొచ్చినా కూడా అనంతపురంలో ప్రజలకు అవసరమైనవైతే.
అనంతపురం మున్సిపాలిటీకి మీరు మార్కులు ఇవ్వాలంటే 1 నుంచి 10, 10 అంటే చాలా బాగుందని, 1 అంటే దరిద్రంగా ఉందని, ఎన్ని మార్కులు ఇస్తారు? సో జనసేనకే ఇస్తే జనసేనలో ఎవరికి రావచ్చు? మీకు రావచ్చా?
వస్తే చేస్తాను.
వస్తే చేస్తారు, రాకపోతే అనేది నా ప్రశ్న. ఒకటి, మీకు పవన్ కళ్యాణ్ నచ్చని విషయం ఏమిటి?
నచ్చని విషయం.